హలో ఫ్రెండ్స్, ఈరోజు మన video ఏంటి అంటే, అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన video ఏంటి అంటే, చూసారు కదా, ఈ ద్వారమందాన్ని అచ్చమైన పెళ్లి కూతుర్లా తయారు చేద్దాం అనుకుంటున్నాం. మరి ఈ వర్షాకాలానికి అస్తమాన ఒలుపు రావడం వల్ల, అస్తమాన బయటని కడగడం వల్ల పుచ్చిపోతున్నాయి ద్వారమందాలు, చూసారు కదా. అందుకే మరి ఏమాత్రం లేట్ చేయకుండా మనకు వచ్చిన ఐడియాకి ఒక నాలుగైదు పెయింట్ డబ్బాలు తెచ్చాను రుద్దేద్దామని. మనం వేసిన పెయింట్ మంచిగా రావాలి, ద్వారం పెళ్లి కూతుర్లా కనబడాలి అంటే ముందు ద్వారమందాన్ని ఇలా మంచిగా తుడుచుకోవాలి. అప్పుడప్పుడు మనం పసుపులు రాస్తాం కదా, గట్టిగా ఉండిపోద్ది అనమాట. మనం ఫస్ట్ పెయింట్ వేయాలంటే ఏ కలర్స్ ఉన్నా లేకపోయినా వైట్, రెడ్, గ్రీను, ఎల్లో ఉండాల్సిందే. మరి మనకి ఇంకా అనుమానం తీరలేదు, అందుకే ఉన్న కాడికి లేని కాడికి బ్రష్తో పామేస్తున్నాం. మనకి ఏదైనా ఐడియా బుర్రలోకి వచ్చిందంటే ఇంక నిలబడం భూమి మీద. రాలేనంతసేపు బాగానే ఉంటాం కానీ మరి కప్పు రాలేదని ఇప్పటి వరకు శ్రమ పడ్డాను. మనం చేయలేని పని గ్లాస్ చేసింది. ఈ డబ్బా సరిపోద్దా సాలదా అనుకున్నాను, కానీ ఈ ఒక ద్వారం అందానికే వచ్చింది. చూడడానికి బాగుంది. ఫస్ట్ మనం కప్పు తీసిన వెంటనే ఇలా కలుపుకోవాలి, లేదంటే అడుగునే ముద్దలా ఉండిపోద్ది, పైన మాత్రం వాటర్లా ఉంటుంది. మనం బ్రష్తో పామినా కూడా నీట్గా ఉండదు. మనం బ్రష్తో పామినా మధ్య మధ్యలో పెయింట్ డబ్బాని పుల్లతో కలుపుతూ ఉండాలి. ఫస్ట్ ఇలా వేసి ఒక గంట తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసాను. ఇలా రెండు సార్లు వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా కనబడుతుంది అనమాట. ఒక్కసారి వేసామనుకోండి, తర్వాత తర్వాత అలాగే మనకి ఆ కలరే కనిపించదు అసలు. ఈ వర్షానికి ఒలుపురికి పెయింట్ పోద్దేమో అనుకున్నాను, కానీ బాగానే ఉంది. ఇది మనకి బాగా ఆరిన తర్వాత మనకు నచ్చిన డిజైన్స్ పెట్టుకోవచ్చు అనమాట. నేను ఉదయం వేసాను కదా పెయింట్, ముగ్గులు పెట్టడం నైట్కి స్టార్ట్ చేశాను. తినేసి తోమేసి అన్ని పనులు అయిపోయాక అప్పుడైతే ఫ్రీగా ఉంటుంది, ఎవరి పోరు ఉండదు కదా అని. చూసారు కదా మనకు వచ్చిన డిజైన్స్ అనమాట ఇవి మందార పువ్వులు. ఇవి టూ కలర్స్ వచ్చాయి కదా, ఎలా వేయాలి అంటే ఒకసారి చూడండి. ఫస్ట్ నేను రెడ్ కలర్లో బ్రష్ ముంచాను, దానిపైన అలా చిన్నది వైట్ కలర్ వేసాను. ఇది అలాగా ఈ విధంగా ఫ్లవర్ వేస్తే కనుక మనకి టూ కలర్స్ ఇలా కనిపిస్తుంది అనమాట. అలాగే మనకి బ్రష్తో వేసే విధానం కూడా రావాలి, కరెక్ట్గా వేస్తేనే మనకి అక్కడ ద్వారం మీద ఫ్లవర్ అనేది కనిపిస్తుంది. లేదంటే మాత్రం ఈ భూమి మీద లేని పువ్వులే కనబడతాయి అనమాట. చూసారు కదా, పువ్వు ఇలా వచ్చిన తర్వాత మందార పువ్వుకి చిన్న కాడ ఉంటుంది కదా, అలా గ్రీన్ కలరు ఇలా పెట్టుకోవాలన్నమాట బ్రష్తో. అలా నెమ్మదిగా మందార పువ్వులు పూర్తి చేసాము. ఇంక దీనికి బొట్లు పెడితేనే కదా అందం. ఇది కూడా చాలా సింపుల్ డిజైన్ అనమాట, ఈజీగా వేసుకోవచ్చు చేత్తోనే. చూసారా, ఇవి కూడా చాలా రౌండ్గా వచ్చాయి. మన చేతిని మించి డిజైన్ వేయడానికి ఇంకేముంటాయి చెప్పండి. రెడ్ కలర్ వేసాం కాబట్టి దాని మీద వైట్ అండ్ ఎల్లో అయితే బాగా కనిపిస్తుంది కదా అని ఆ రెండు కలర్స్ వేసాను. ద్వారమందం అంటే ఎల్లో కాబట్టి రెడ్ అండ్ వైట్ పెట్టాను. ఇంకా వైట్ కలర్తో ఇక్కడ సింపుల్గా డిజైన్ వేస్తాను అనమాట. గ్రీన్ వేద్దాం అనుకున్నాను కానీ కనిపించదు కదా అని వేయలేదు. ఇంకా గ్రీన్ పెడితే బాగుంటుందేమో అని మధ్యలో చుక్కల దగ్గర గ్రీన్ పెడుతున్నాను. ఇది బ్లూ అండ్ వైట్ అనమాట, ఫ్లవర్స్ లాగా వేసాను. అలాగే ఇక్కడ కూడా సింపుల్ డిజైనే.
ద్వారం మీద మందార పువ్వుల దగ్గర ఆకుతో డిజైన్ వేసాను కదా, ఎలా వేసాను అనేది చూపిస్తాను ఇప్పుడు. అప్పుడంటే video తీయలేదు నేను. మందార ఆకుని చిన్న సైజు ఆకుని తీసుకోవాలి, చాలా చిన్నదైనా పర్లేదు. ఈ విధంగా గ్రీన్ కలర్ పెయింట్ మొత్తం ఫుల్గా అప్లై చేసుకోవాలి బ్రష్తో. ఈ విధంగా మనకి ఎక్కడైతే డిజైన్ కావాలో అక్కడ అంటించేసుకోవాలి. ఇలా గట్టిగా మరీ ప్రెస్ చేయకుండా కొంచెం నెమ్మదిగా అలా ఇలా అంటిన తర్వాత నెమ్మదిగా కాడతో తీసేయాలి. ఇంకొకటి కూడా సేమ్ అలాగే. చూసారా, ఆకు డిజైన్ బాగా వచ్చింది కదా, ద్వారం మీద ఇంకా బాగుంది, చూపిస్తాను. ఇంకా దానిమ్మ పువ్వుతో కూడా డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. ఇలా మనం దానిమ్మ పువ్వు మీద కూడా ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలరు బ్రష్తో ఇలా అప్లై చేసుకోవాలి. చూసారా, దానిమ్మ పువ్వు మధ్యలో వైట్ పెయింట్ వేసాను, మనకి ఇలాగే సేమ్ రావాలని. ఇక్కడ కొంచెం గరుకు వల్ల నీట్గా రావట్లేదు, కానీ సాఫ్ట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా సేమ్ అలాగే వస్తుంది. బ్రష్తో మనం కొంచెం అటు ఇటుగా డిజైన్ వేసుకోవచ్చు, కానీ మీరు ట్రై చేయండి, సాఫ్ట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా డిజైన్ వస్తుంది. చూసారా, ఫైనల్లీ ఇలా వచ్చిందనమాట. రెడ్ అంగా కాకుండా మధ్యలో బ్లూ కూడా వేసాను. నాకు కొంచెం మనసు అస్సలు ఆగలేదనమాట. వైట్ మధ్యలో మళ్ళీ అలా బ్లూ కూడా వేసుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇదే పెయింట్ పెయింట్ వేసే వాళ్ళు కానీ ఏమంటే చాలా అమౌంట్ తీసుకుంటారు కదా, అలా కాకుండా మనమే ఈజీగా వేసుకోవచ్చు. ప్రయత్నించాలే కానీ ఏది రాదు అనేది ఉండదు అంటారు కదా. ఈ మధ్య ఆ పదానికి అర్థం కూడా నేర్చుకున్నాం మనం. పెయింట్ వేయకముందు ద్వారమందం ఎలా ఉంది, పెయింట్ వేసి ముగ్గులు పెట్టాక ద్వారమందం ఎలా ఉంది. మంచి కలం తీసుకొచ్చాం కదా ఈ ద్వారమందానికి. ఎలాగూ శ్రావణ మాసం కదా, పెద్ద పని ఉండదనమాట. పై పైన అలా పసుపు రాసుకోవచ్చు. పెయింట్ వేయకముందు ఉన్నంత పని ఉండదనమాట. ఇప్పుడు చూసారా, ఆకులు మందార పువ్వులు ఎంత నీట్గా వచ్చాయో, చాలా బాగా కనబడుతున్నాయి కదా. ఇదన్నమాట ఈ రోజు మన video. మరి ఇంతకీ మన ద్వారమందం మీద మందార పువ్వులు, ఆకులు, దానిమ్మ పువ్వుతో ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.